ఆస్ట్రేలియాకి వెళ్ళేటప్పుడు ఒక షామి, ఒక సిరాజ్, ఒక బుమ్రా. ఇక్కడ బుమ్రా ఒక్కళ్ళే కాస్త ఎఫెక్టివ్గా అనిపించారు, 32 వికెట్లు. తన్ని మినహాయిస్తే ఒక బోలెండ్ లాంటి బౌలర్ కావచ్చు, లేకపోతే ప్యాట్ కమిన్స్ లాంటి బౌలర్ మన దగ్గర అయితే లేరు. సో అది కాస్త బాగా మనకు ఎఫెక్ట్ అయిందా Suman?
I think బూమ్రాకి సపోర్ట్ ఉండింది శశి. చూసుకుంటే you got Siraj who's got wickets in this series. First రెండు మ్యాచ్లు హర్షిత్ రాణా ఇప్పించాడు, యంగ్స్టర్ ఫస్ట్ టైం సిరీస్ చేస్తూ. ఆకాష్దీప్ చాలా మంచిగా వేసాడు, కాకపోతే ప్యాచెస్లో సరిగ్గా వేయలే, అండ్ ఆల్వేస్ సపోర్ట్ రాలేదు, లాంగ్ స్పెల్స్ వేయాల్సి వచ్చింది. ఇంకోవైపు ఓన్లీ బౌలింగే కాదు, బ్యాట్స్మెన్ కూడా మంచిగా ఆడలేదు. అండ్ మీరు రెండు టీంలు కంపేర్ చేసినప్పుడు వాళ్ళ బౌలింగ్ అటాక్ దగ్గర వాళ్ళు ముగ్గురు ముగ్గురు దిగ్గజాలు ఉన్నారు. వాళ్ళకు హోమ్ కండిషన్స్లో ఆడుతున్నారు, వాళ్ళకి తెలుసు. Pink ball test was the turn around. First match పర్త్లో మనం గెలిచిన తర్వాత పింక్ బాల్ మనకు ఆడే అలవాటు లేదు, అక్కడ టర్న్ అరౌండ్ అయింది. దాని తర్వాత మొమెంటం వాళ్ళు అందుకున్నారు. It's not only about Bumrah. Bumrah exceptional performance చేసి, Bumrah is world number 1. తనతో మీరు జూనియర్ బౌలర్ని వాళ్ళని కంపేర్ చేయలేరు. Siraj he's bowled his heart out. మీరు మొత్తం ఈ వికెట్స్ చూసుకుంటే సిరాజ్కి he's got the fourth highest wickets ఈ సిరీస్లో. ఈ షోస్ that చాలా చాలా మంచి కాంట్రిబ్యూట్ చేశాడు ఎప్పుడు స్పెల్ ఇచ్చినా. కానీ దాని తర్వాత హర్షిత్ రాణా ఒక మ్యాచ్ పర్ఫార్మెన్స్ చేశాడు, ఆకాష్దీప్ చాలా మంచిగా చేశాడు, కానీ వికెట్స్ రాలే. It's not that wickets లేదు, కానీ మేబీ నాకు ఏమనిపించింది అంటే ప్యాచెస్లో ఇంపార్టెంట్ మూమెంట్స్ అయితే ఇండియా గెలవాలి కదా మూమెంట్స్, అక్కడ సరిగా పర్ఫార్మెన్స్ రాలే. నేర్చుకుంటారు యంగ్స్టర్స్ డెఫినెట్లీ, కానీ ఆస్ట్రేలియా క్రెడిట్ ఇవ్వాలి. 10 years అంటే మనం మరీ డామినేట్ కూడా చేయలేం కదా, it's about time వాళ్ళకి కూడా ఇవ్వాలి క్రెడిట్. ఫెంటాస్టిక్ క్రికెట్ ఆడారు ఈ సిరీస్లో.